ఓ పని ఉంది, ఇక్కడికి వచ్చిన. ఏ ఆడు కాదు, నేను కొన్నా నవీన్ గిట్ట వచ్చిన.
తీయండి, షాలో తీయండి.
దగ్గర.
మనకు తెలియదు మనం పట్టుకో.
రా బంది రమేష్.
శ్రీకాంత్ దా. అంకుల్ వచ్చారు, అంకుల్ శ్రీకాంత్ వీడియో తీరా? దా, అంకుల్ దా.
డాడీ కాబట్టి ఏమన్నా నేను కూడా తిడతాడు.
ఏంటారు మరి?
డాడీ తిట్టుకున్న రోడ్డు చాడుతుంది కదా.
పురస్కరించుకొని 25వ వార్డు నందు మున్సిపల్ కార్మికులకు సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఒక చక్కటి ఆలోచన. ఎందుకనంటే నిత్యం అపరిశుద్ధంగా ఉన్న వార్డుని ప్రొద్దున్నే శుభ్రపరిచి మనకు ఎవరితోని కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా నేను ఒకటే మన మున్సిపల్ కమిషనర్ గారికి ఉన్న కలెక్టర్ గారికి విన్నపించుకుంటున్నాను. ఎందుకనంటే ఒకటే వాళ్ళని అడుగుతున్నాను, ఎందుకంటే వాళ్ళకు ఉండే సాలరీస్ కొంచెం తక్కువ ఉన్నాయి. మా డిమాండ్ మా స్పెషల్గా మేము ఈరోజు మేము వాళ్ళని రిక్వెస్ట్గా అడుగుతున్నాం. వాళ్ళ